మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Andhra Pradesh రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ Annadata Sukhibhava పథకాలకు సంబంధించినటువంటి నిధులు నేడు రైతుల అకౌంట్లలో పడనున్నాయి. ముఖ్యమంత్రి chandrababu నాయుడు చేతుల మీదుగా ఈ యొక్క నిధులను విడుదల కానున్నాయి. దీంతో ఈరోజు రైతులకు ఒకేసారి ఏడు వేల రూపాయలు అకౌంట్లో జమ కానున్నాయి. ఇందులో భాగంగానే కడప జిల్లాలోని పెండ్లిమర్రి వేదికగా ఈరోజు ఈ మహత్తర కార్యక్రమం జరగనుంది. సీఎం chandrababu ఈ కార్యక్రమంలో పాల్గొని పిఎం కిసాన్ Annadata Sukhibhava నిధులను విడుదల చేస్తారు. అనంతరం ఆయన నేరుగా రైతన్నలతో ముఖాముఖి కార్యక్రమాన్ని కూడా నిర్వహించనున్నారు. ఇక ముఖ్యమంత్రి నేటి షెడ్యూల్ ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంటకు హెలికాప్టర్ ద్వారా పెండ్లిమర్రికి చేరుకోనున్నారు. ఇక వెల్లటూరులోని మన గ్రోమోర్ ఎరువుల కేంద్రాన్ని కూడా పరిశీలించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకు పెండ్లిమర్రిలో ప్రజావేదిక కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొననున్నారు. ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు చిన్నదొరసారిపల్లెలో రైతులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. ఐదు గంటల పదిహేను నిమిషాలకు వెల్లటూరులో పార్టీ సభ్యులతో సమావేశం నిర్వహించి పలు అంశాలపైన చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. కార్యక్రమం ముగిశాక సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకు కడప ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడకు తిరుగు పయనం కానున్నారు chandrababu. ఇక ఏదేమైనా కూడా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క రైతు నిధులకు సంబంధించినటువంటి కార్యక్రమం అయితే ఈరోజు జరగబోతుంది. ఎట్ ఏ టైం ఏడు వేల రూపాయలను అకౌంట్లలో జమ చేయబోతుంది కాబట్టి ప్రభుత్వం దీని ద్వారా రైతులందరూ కూడా ఇప్పుడు చాలా మేరకు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంది. అంటే ఎప్పటి మాదిరిగానే ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతున్నా కూడా ఎట్ ఏ టైం ఈసారి ఏడు వేల వరకు కూడా నిధులను జమ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులకు పెట్టుబడి సాయం, ఇప్పుడు పంటలకు కావాల్సినటువంటి అవసరాలకు ఇది చాలా వరకు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో రైతన్నలు కూడా ఇప్పుడు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు ఈరోజు ఈ యొక్క అకౌంట్లో డబ్బులు జమ కావడం అనేది చాలా సంతోషకరంగా ఉందంటూ కూడా రైతులు తన ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న సందర్భం అయితే నెలకొంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రైతులకైతే శుభవార్తను తెలియజేసింది ఏపీ ప్రభుత్వం.